హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే తెనాలి వెళ్ళి వచ్చానండి. ఆ తర్వాత రేపల్లి కొంచెం పనుండి బయటకు వెళ్ళాను అనమాట. ఈ 2 డేస్ సెలవులు కదా, చక్కగా అటు ఇటు కొన్ని పనులు ఉంటే అవి ముగించుకుంటున్నాను అనమాట. సో పిల్లలకి బట్టలు తీసుకుందాం అనిపించింది, వెళ్ళాను. ఒకసారి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూసొద్దాము, తర్వాత వెళ్ళి కొనుక్కుందాం అని చెప్పి. సో వెళ్ళాను కదా, వీడియో తీద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. 180 రూపీస్కి పర్ పీస్ అండి. ఏ పీస్ తీసుకున్నా కూడా చూడండి, ఏ పీస్ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ జెంట్సీ కానీ లేడీసీ కానీ ఎవరి అయినా సరే, టీ షర్ట్ల నుంచి షార్టు, పిల్లల గౌన్లు, ఇంకా నైట్ వేరు మొత్తం ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి రేపల్లెలో. ఈ ప్లేస్ వచ్చేసి రేపల్లెలో అండి, ఎన్టీఆర్ బొమ్మ దాటిన తర్వాత అన్నమాట. అయితే పర్ పీస్ వచ్చి 180 రూపీస్. అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మన రేపల్లెలో వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళి చక్కగా కొనుక్కోండి. బయట కొన్న వాటికన్నా డిఫరెన్స్ అయితే ఉండిద్ది, డిఫరెన్స్ ఉండదని అయితే నేను చెప్పను, బట్ క్వాలిటీ అయితే ఓకే.